మోటార్ వైండింగ్ చేపిస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే మంచి కంపెనీ వైండింగ్ మాత్రమే చేయించండి, వేరే చేయించకండి. రెండవది ఏమిటంటే ఎప్పుడైనా సరే మంచినీళ్ళే పోయండి. ఫ్లోరిన్ నీళ్ళు అలాంటివి పోయడం వల్ల మోటార్ అనేది తొందరగా కాలిపోయే అవకాశం ఉంటుంది. మనం తాగే నీళ్ళు మాత్రమే పోయండి మోటార్లో. ఎప్పుడైనా సరే మోటార్లో నీళ్ళు నిండుగా పోయండి. ఎప్పుడైనా సరే ఒక హోల్ నుంచి పోస్తే ఇంకో హోల్ నుంచి నీళ్ళు అయితే బయటకు వస్తాయి మోటార్ నిండితే. చూశారు కదా, ఇక్కడ ఇగో రెండు హోళ్ళల్లో నీళ్ళు అయితే బయటికి అయితే వచ్చాయి. ఇలా ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ మోటార్ కనిపిస్తుంది కదా, ప్లే అనేది కరెక్ట్ ఉండాలి. ఎప్పుడైనా మోటార్ పంప్కి ప్లే అనేది ఎక్కువ తక్కువ ఉందనుకోండి, మోటార్ పైన లోడ్ పడి మోటార్ అయితే తొందరగా కాలిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే మోటార్ దింపుతున్నప్పుడు ప్లే కరెక్ట్గా ఉండాలి. ప్లే కరెక్ట్గా ఉంటూనే మోటార్ చాలా రోజులకు పాడవకుండా ఉంటుంది. ఇక్కడ కేబుల్ చూస్తున్నారు కదా, ఎప్పుడైనా సరే సిక్స్ హెచ్పి నుంచి ఎప్పుడైనా ఫోర్ స్క్వేర్ వైర్ వాడండి. కొందరు ఏం చేస్తారంటే టూ పాయింట్ ఫైవ్ వైర్ వాడుతూ ఉంటారు. కరెంటు సరిగ్గా సరిపోక మోటార్ అనేది తొందరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. అందుకని మంచి కంపెనీ వైర్ మాత్రమే వాడండి, అది ఫోర్ స్క్వేర్ వైర్ వాడండి. ఎప్పుడైనా సరే మోటార్కి జాయింట్ వేస్తుంటాం కదా, జాయింట్కి అనేది మంచి టేపులు మాత్రమే వాడండి. బయోకాన్ కానీ వండర్ కానీ ఈ టేపులు మాత్రమే వాడండి, తొందరగా నీళ్లు లోపలికి పోకుండా ఉంటాయి. ఎప్పుడైనా సరే స్టార్టర్ని ఎంత మంచిగా ఉంచుకుంటే మోటార్ అన్ని రోజులు పాడవకుండా ఉంటుంది. స్టార్టర్ని మాత్రం చాలా నీట్గా ఉంచుకోండి. కొందరు ఏం చేస్తూ ఉంటారంటే five H P motor six H P pump తీసుకుంటారు. దాన్ని నూట యాభై ఫీట్ల వరకే దింపుకునే అవకాశం ఉంటుంది. కానీ అంతకంటే లోతు ఎక్కువ దింపుతారు. అలా దింపడం వల్ల మోటార్ పైన అనేది లోడ్ పడుతుంది. లోడ్ పడడం వల్ల తొందరగా మోటార్ పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే మోటారు పంపు మీద ఎంత లోతు వరకు దింపుకోవాలో అనేది ఉంటుంది. అలాగే ఒక ఫ్యాను, ఒక హెడ్ ఎంత కెపాసిటీ కూడా ఉంటుంది, దాన్ని బట్టి దింపుకోండి. ఎప్పుడైనా సరే ఈ లూజు కనెక్షన్లు అనేవి పెట్టుకోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఒకసారి కరెంటు ఒక దాంట్లో రాకుండా ఉండడం వల్ల మోటార్ అయితే కాలిపోయే అవకాశం అయితే ఉంటుంది.